Hello everyone, welcome back to my YouTube channel Beauty Glaze Studio. This is Baby makeup artist. So guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. So after a long time, చాలా డేస్ అవుతుంది నేను వీడియోస్ తీసి. సో because ఈ మధ్య కొంచెం కొంచెం అంటే కొంచెం బిజీ అయిపోయాను. ఇప్పుడు ముహూర్తం సీజన్స్ కదా, కంటిన్యూస్గా make over and in between మనం క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ నా సబ్స్క్రైబర్స్ ఉంటే మీకు తెలిసే ఉంటుంది, నేను క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాను. సో మంచిగా క్లాసెస్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యాయి. లాస్ట్ సండే క్లాస్ పెట్టాను, ఫ్లవర్ మేకింగ్ క్లాస్. సో ఆ ఫ్లవర్ మేకింగ్ క్లాస్లో మనకి కొన్ని ఫ్లవర్స్ మిగిలాయి. సో ఆ ఫ్లవర్స్ డిఫరెంట్ వేలో గార్లాండ్ చేద్దాము అని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. సో అండ్ అలానే కాకుండా చాలా మంది నన్ను అడిగారు కూడా ఎస్పెషల్లీ. సో అందుకే ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్. వీడియో స్టార్ట్ చేసే ముందు మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు మరి స్టార్ట్ చేద్దాము వీడియో. సో ఇవి ఈ ఫ్లవర్స్, లిల్లీ ఫ్లవర్స్. ఇది కూడా హైబ్రిడ్ లిల్లీ. మనకి లిల్లీస్ లో కూడా చిన్నవి కొంచెం సైజెస్ ఉంటాయి కదా, ఇవి హైబ్రిడ్ లిల్లీ అనమాట. సో వీటితో మనం గార్లాండ్స్ నార్మల్గా lily with rose flower, lily with roses combination బాగుంటుంది. అండ్ అలా కాకుండా నేను ఏం చేస్తానంటే కొంచెం నా దగ్గర ఈ హైబ్రిడ్ చామంతిలు ఉన్నాయి, మనకు ఆర్డర్ కాదు జస్ట్ వీడియో కోసమే కాబట్టి ఇది అండ్ లిల్లీ కాంబినేషన్లో మనం ఇప్పుడు గార్లాండ్ అయితే ప్రిపేర్ చేద్దాం. సో ఎలా చేద్దాం ఏంటనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను వచ్చి థ్రెడ్ తీసుకుంటున్నా, ఎక్కువ థ్రెడ్ తీసుకుంటున్నా, ఎందుకంటే దీనికి ఎక్కువ థ్రెడ్ కావాలి కాబట్టి. Then ఈక్వల్గా తీసుకుంటున్నాను. సో ఇంతవరకు ఓకే. సో ఇక్కడికి కట్ చేసేస్తున్నాను. ఇది ఎక్కడైతే జాయింట్ చేస్తున్నానో ఇలా కిందకి వచ్చేసా, ఎక్కువ అంటే సో ఇంత. సో ఇంత తీసుకున్న తర్వాత ఇక్కడ కరెక్ట్గా ఇది వచ్చేసి మనం నెక్స్ట్ మాల్ ఉంటుంది కదా, ఇది వన్ సైడ్ చేస్తున్నా, ఇంకొక సైడ్ మాల్ ఉంటుంది కదా. సో దానికోసం అని చెప్పి కరెక్ట్గా ఇక్కడ నేను టై చేస్తున్నా, కొంచెం గ్యాప్ వదిలేసి, ఎందుకంటే మనకి టై చేయడానికి ఉండాలి కాబట్టి. సో ఇక్కడ నేను ఇలా టై చేస్తున్నాను, కొంచెం ఫిట్గా టై చేయండి. ఫిట్గా టై చేసిన తర్వాత ఇలా టై చేసిన తర్వాత ఇది ఇట్లానే కంటిన్యూగా వదిలేసి నేను దాన్ని కొంచెం కింద వేసేస్తున్నా. కరెక్ట్గా ఎక్కడైతే నాట్ వేసానో ఈ నాట్ దగ్గర ఇలా పట్టుకుంటున్నాను అనమాట. సో ఒక ఫ్లవర్ తీసుకున్నాను. ఈ ఫ్లవర్ తీసుకున్న తర్వాత జస్ట్ నార్మల్గా ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకున్నాను. ఇప్పుడు ఏదైతే ఫ్లవర్ పెట్టానో ఆ ఫ్లవర్ చుట్టూ ఒక నాట్, ఓకేనా? ఇలా నాట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా క్రాస్గా పెట్టుకుంటున్నాను. సో ఎలా అన్నా పెట్టుకోవచ్చు, ఇలా అన్నా పెట్టుకోవచ్చు, ఇలా అన్నా పెట్టుకోవచ్చు. సో నేను ఈ విధంగా ఇలా క్రాస్గా పెట్టుకుంటున్నాను, కొంచెం ఎక్కువగానే. సో ఇలా క్రాస్గా పెట్టుకుని ఏదైతే పెట్టుకున్నానో దానికి ఒక ట్విస్ట్. సో ఈ గ్యాప్ మాత్రం అలానే వదిలేయండి, ఎందుకంటే అది మనం టై చేయడానికి. మళ్ళీ ఫ్లవరు క్రాస్గా పెట్టుకుంటున్నా, మీకు కనిపిస్తుంది కదా, ఇది ఫస్ట్ పెట్టాను, ఇది సెకండ్ పెట్టాను, ఇది థర్డ్ పెట్టాను. సో ఏదైతే పెట్టామో దాని చుట్టూ తిరిగి, సో పెట్టిన ఫ్లవర్ని నేను ఇక్కడ పట్టుకుని ఉన్నాను. సో కరెక్ట్గా దాని లోపలికి ఇలా థ్రెడ్ వెళ్ళి ఇలా పైకి వచ్చి ఇలా ముందుకు ఇలా వదిలేసేయాలి. సో ఈ విధంగా అయితే మీరు గుర్తుపెట్టుకోండి. అగైన్ ఫ్లవర్ పెట్టాను, పైకి ఇలా చుట్టాను, చుట్టి పెట్టిన ఫ్లవర్ని ఇలా పట్టుకునే ఉన్నాను, పట్టుకుని ఇలా ముందుకు తీసుకొచ్చేసాను అనమాట. ఓకేనా? ఈ విధంగా. సో గ్యాప్ అనేది ఎక్కువ గ్యాప్ ఇవ్వద్దు, కరెక్ట్గా ఈక్వల్గా చూడండి. సో ఈ విధంగా పట్టుకోండి. సో ఈ ఫ్లవర్స్ చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి మీరు ఎక్కువ టై చేయొద్దు, జస్ట్ స్మూత్గా అలా ఒకసారి లాగి ఎక్కడైతే మీరు టై చేస్తున్నారో ఇక్కడ కొంచెం ఇలా పట్టుకుని ఉండండి చాలు. ఇలా పట్టుకుని అగైన్ సో ఈ విధంగా మీరు టై చేసుకుంటూ వచ్చేయండి. ఒక్కసారి మీకు ఈ ప్రాసెస్ అర్థమైతే కంటిన్యూగా చాలా స్పీడ్గా చేసేయచ్చు. మీ టార్గెట్ ఒక్కటే, ఏదైతే ఫ్లవర్ పెట్టుంటారో ఆ ఫ్లవర్కి చుట్టూ తిరగాలన్నమాట. సో ఇప్పుడు నేను ఫ్లవర్ పెట్టానా, దాని చుట్టూ తిరిగి సో ఇక్కడ నేను పెట్టిన ఫ్లవర్ని పట్టుకుని ఉన్నాను చూడండి. సో ఈ విధంగా తిప్పాలన్నమాట. అగైన్ అదే విధంగా ఫ్లవర్ పెట్టడం, దాని చుట్టూ తిప్పాలి. చాలా అంటే చాలా డెలికేట్గా ఉన్నాయి ఈ ఫ్లవర్స్. అండ్ కొంచెం గ్యాప్ కూడా ఉంటుంది. సో అందుకే నేను వైట్ థ్రెడ్ తీసుకున్నాను. వైట్ థ్రెడ్ అయితే కొంచెం దాంట్లో మనకు కలిసిపోతుంది కాబట్టి. ఇలా మీరు క్రాస్గా పెట్టి చుడితే ఏంటంటే మీకు రౌండ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంటుంది అనమాట. అగైన్ ఫ్లవర్ పెట్టాను, చుట్టూ తీసుకొచ్చాను. ఇది ఏదైతే పెట్టానో దాన్ని ఇలా పట్టుకుని ఉంటాను అంతే.
సో ఫ్లవర్ ఇట్లా క్రాస్గా పెట్టాం. పైనుంచి ఏదైతే మీరు ఫ్లవర్ పెడతారో ఆ ఫ్లవర్ని ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టుకున్నప్పుడు ఏంటంటే మీకు తెలుస్తుంది అనమాట ఈజీగా. ఇక్కడ నుంచి ఇంత గ్యాప్ వచ్చిన తర్వాత నేను ఈ ఫ్లవర్స్ యాడ్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ ఫ్లవర్స్ ఇట్లా పెట్టి దాన్ని సో ఇలా తీసుకున్నానా, ఇక్కడ నుంచి ఇలా చుట్టి ఇలా చుట్టి, సో ఇప్పుడు ఏదైతే ఉందో ఇది, సో దీనికి ఇలా నుంచి ఇట్లా తీసుకొస్తున్నాను అనమాట. సేమ్ ఇదే విధంగా ఒక రౌండ్.
ఎంత వేస్తావు?
Then extras cut చేసేసాను. ఎక్స్ట్రాస్ కట్ చేసేసి ఇట్లా ఒక రౌండ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఫ్లవర్స్ పెడుతున్నా. సో చూడండి కరెక్ట్గా ఇక్కడ ఉంది కాడ. సో దానికి ఇలా థ్రెడ్ తిప్పాను. మీరు ఫీజు కట్టి ఒక వర్క్లో నేర్చుకోవడానికి. సో అగైన్ ఇక్కడ నుంచి సో ఇక్కడికి ఫైనల్గా ఈ విధంగా అయితే మేక్ చేశాను. సో ఇక్కడ స్టార్టింగ్ ఇవి ఉన్నాయి కదా, సో ఈ విధంగా ఈక్వల్గా వచ్చేటట్టు చేశాను. సో ఇప్పుడు వచ్చి ఇది వచ్చి మనకి కింద వస్తుంది. సో రెండు వైపులు ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఇలా టై చేస్తున్నా. ఎస్, సో ఇక్కడ ఇలా టై చేసిన తర్వాత ఇక్కడ వచ్చి మనకి నీడిలోకి నార్మల్గా ఇన్సర్ట్ చేసుకుని సో ఫస్ట్ ఈ ఫ్లవర్ వేసుకుంటున్నా. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఫ్లవర్స్ ఒక 3 వేసుకుంటున్నాను. ఈ ఎక్స్ట్రా ఏదైతే ఉంటుందో దీన్ని కొంచెం ఇలా కట్ చేసేసుకుంటున్నా. ఇలా కట్ చేసుకుంటే మీకు ఏంటంటే ఈక్వల్గా సో ఈ ఫ్లవర్స్ని ఇట్లా లోపలికి పంపించి ఈ థ్రెడ్ని ఇలా బయటకు లాగండి. సో ఈ విధంగా అయితే వస్తుంది. సో మళ్ళీ ఇవి ఇన్సర్ట్ చేసేటప్పుడు కొంచెం ఇక్కడ లాస్ట్లో ఎడ్జ్లో కట్ చేసేసుకోండి. సో ఈ విధంగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా మూడు చేసుకున్న తర్వాత సో ఈ మూడింటిని కలిపి ఈక్వల్గా కొంచెం ఈక్వల్గా ఉండేటట్టు చేసుకుని ఈ విధంగా చేశాక సో ఈ మూడిటికి కలిపి ఇక్కడ ఒక నాట్, ఓకేనా. ఇక్కడ ఇలా నాట్ వేసుకున్న తర్వాత సో ఈ ఎక్స్ట్రా థ్రెడ్ ఏదైతే ఉందో దీన్ని కట్ చేసుకుంటున్నా.
ఓకే, కట్ చేసుకున్న తర్వాత ఇంక ఈ థ్రెడ్ కనిపించదు. సో ఇప్పుడు ఈ థ్రెడ్ ఏదైతే ఇక్కడ నాట్ వేసున్నామో ఈ థ్రెడ్ని ఒకవైపు రెండు, మరోవైపు ఒకటి తీసుకుని ఈ మిడిల్కి ఇక్కడికి మిడిల్కి మనం ఎక్కడైతే టై చేస్తున్నామో సో అక్కడికి నేను ఇలా తీసుకుంటున్న థ్రెడ్స్ విధంగా తీసుకుని ఇక్కడ ఇలా కొంచెం ఫిట్గా టై చేస్తున్నా. ఓకేనా? అంటే యాక్చువల్గా ఇక్కడ ఈ ప్లేస్లో మనం బాల్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఉన్నాయి, బట్ నేను యాడ్ చేయట్లేదు. దేవుడికి వేద్దాం అనుకుంటున్నా, సింపుల్గా చేసి. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ స్టార్టింగ్లో జస్ట్ నేను రిబ్బన్ యాడ్ చేస్తున్నా. రెండు వైపులు రిబ్బన్, లైక్ ఈ రిబ్బన్ తీసుకుంటున్నాను. ఈ రిబ్బన్ని జస్ట్ ఇక్కడ ఉంది కదా థ్రెడ్, మనం ఎక్స్ట్రా థ్రెడ్ వదిలేం కదా, ఆ థ్రెడ్కి ఇలా నాట్ వేసుకుంటున్నా. సో ఈ విధంగా నాట్ వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా థ్రెడ్ ఏదైతే ఉందో దీన్ని కట్ చేసేసి అండ్ ఈ రిబ్బన్ కూడా ఇలా కట్ చేసేసి, సో ఇటువైపు కూడా కొంచెం ఎక్స్ట్రా లైక్ ఇంత తీసుకుంటున్నా ఇంతవరకు. సో జస్ట్ ఇది చేస్తూ ఉన్నప్పుడే నాకు ఎందుకో దీన్ని దేవుడికి వెయ్యాలి అని అనిపించింది. సో అందువల్ల నేను దేవుడికి వేద్దాము అని అనుకున్నా. సో అందుకే ఇంత ప్రాపర్గా చేశాను. అదొక హ్యాపీనెస్ ఉంటుంది మన చేత్తో కష్టపడి. యాక్చువల్గా ఇది చేసేటప్పుడు నాకు చాలా హ్యాండ్ పెయిన్ వచ్చింది. అలానే ఉంటుంది ప్రతి ఒక్క పని కూడా, కష్టం లేనిదే ఏది రాదు కదా. సో కష్టం అయితే అనిపించింది, బట్ ఈ మాల దేవుడికి వేయంగానే నా కష్టం, ఇంతసేపు నేను చేసిన ఈ హ్యాండ్ అంతా ఇదంతా పెయిన్ నాకు. బట్ ఓకే, చాలా హ్యాపీగా ఉంది. చూద్దాం టెంపుల్ ఓపెన్ చేసిందో లేదో. ఆల్మోస్ట్ నేను I think 4:30 or 5 start చేశాను, 6:30 కూడా అయిపోతుంది టైం. సో నీట్గా రెండు వైపులు టై చేసి సో ఎక్సెస్ని కట్ చేస్తున్నా. సో ఇది మన థ్రెడ్.
నమః. ॐ श्री साईनाथाय నమః.
చూసారు కదా, ఇదన్నమాట ఈ రోజు వీడియో. సో గార్లాండ్ చేస్తూ ఉన్నప్పుడు సడన్ గా గుర్తొచ్చి ఓకే దేవుడికి చేద్దామని చెప్పి, సో చాలా చాలా అంటే చాలా ఆల్రెడీ దేవుడికి 2 మాలలు వేసున్నారు. ఒకటి బంతి పూలు, ఇంకొకటి చిట్టి రోజాలతో వేసున్నారు మాల. బట్ నేను చేసిన ఫ్లవర్ వేసిన తర్వాత చాలా మంచి లుక్ వచ్చింది. సో పూజారు కూడా చెప్పారనమాట, ఆ మాల చాలా బాగుందమ్మా వెరైటీగా, అట్లా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఒక్కసారి నేను చేసిన మాల దేవుడు మెడలోకి పడిన వెంటనే పెయిన్ ఆ కష్టం అంతా కూడా పోయిందనమాట. చాలా రిలీఫ్ వచ్చింది. సో మనకి ఏదన్నా ఫ్లవర్ మేకింగ్ ఎంత వర్క్ వస్తే ఏ ఫ్లవర్స్ తో అన్నా డిఫరెంట్ డిఫరెంట్ గా చేయొచ్చు. సో నా దగ్గర రోజాలు లేవు, లిల్లీలు అండ్ చామంతి, హైబ్రిడ్ చామంతిలు పెట్టి డిఫరెంట్ గా చేశాను. చాలా బాగుంది కదా. సో ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఈ రోజు చేసిన గార్లాండ్. అండ్ ఇది కూడా మీకు యూజ్ అవుతుంది అనుకుంటాను. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఒక్కటి మీ దాకా ఇమీడియట్ గా వచ్చేస్తుంది నా వీడియోస్. సో అందువల్ల నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ అలానే నన్ను ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ నేను నా యూట్యూబ్ ఛానల్ మానిటైజ్ అయ్యింది, సో దాని గురించి మాట్లాడదాము. సో ఎట్లా నేను 2 years అవుతుంది నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. ఆ 2 yearsలో రాని మానిటైజేషన్ కరెక్ట్గా 2 monthsలో ఎలా వచ్చింది అనేది ఒక చిన్న ట్రిక్ ఉంది. సో ఆ ట్రిక్ తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ యూట్యూబ్ మానిటైజేషన్ వీడియో అని చెప్పి అందరూ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెంటనే నేను చేసిన మిస్టేక్స్, నేను చేసుకున్న కరెక్షన్స్, సో ఇవన్నీ కూడా మీకు క్లియర్గా జస్ట్ మనం ఓవరాల్గా ఎలా మాట్లాడుకుంటామో అదే విధంగా మాట్లాడతాను. వీడియో కోసం ఎంతమంది ఎక్సైటెడ్గా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో I'm so happy, నా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయిపోయి ఆల్మోస్ట్ 3 months అవుతుంది. బట్ ఇంతవరకు నేను వీడియో చేయలేదు. చెప్పాను కదా కొంచెం busy, little bit busy. So next time తొందరగా వీడియో చేస్తాను. Thank you so much for watching.